హాయ్ అండి, ప్లెక్స్ ఫీడ్ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రిల జయంతి సందర్భంగా ఆ మహానుభావులకి నివాళులు అర్పిస్తూ ఇవాళ టమాటా ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదామా? రెడీ మరి? ఏం లేదండి, నిన్న మన ఫిలిం నగర్లో టీ తాగుతుంటే విశ్వ టాకీస్ అని ఒక సినీ ప్రేమికుడు, సినీ పిచ్చోడు, అతను ఒక వార్తని మోసుకొచ్చాడు నా దగ్గరికి. అదేంటంటే, తమిళ డబ్బింగ్ సినిమాలు మనకు కొత్త కాదు, ఎప్పటి నుంచో మనం ఆ సినిమాల్ని మన సినిమాలతో పాటుగా ఆదరిస్తూనే ఉన్నాం, అభిమానిస్తూనే ఉన్నాం, హిట్లు ఇస్తూనే ఉన్నాం, వాళ్ళని కూడా మన సూపర్ స్టార్తో సమానంగా అభిమానిస్తూనే ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్, కాదల్ దేశం తెలుగులో ప్రేమ దేశం, అన్నియన్ తెలుగులో అపరిచితుడు, కాదలన్ తెలుగులో ప్రేమికుడు, ముదలవన్ తెలుగులో ఒకే ఒక్కడు, మినసర కనవు తెలుగులో మెరుపు కలలు, అబ్బాయి షణ్ముగి తెలుగులో భామనే సత్యభామనే. ఈ రకంగా తమిళ టైటిల్స్ని చక్కగా తెలుగులోకి మార్చి అవి మన తెలుగు సినిమాలే అనుకునేంతగా చక్కటి తెలుగు టైటిల్స్ పెట్టి రిలీజ్ చేసేవారు. అవి మనం మన తెలుగు సినిమాల్లాగే ఆదరించి అభిమానించి హిట్ చేసాం. కానీ ఇప్పుడు ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది. అదేంటో ఇందాక చెప్పాను కదా, రాయన్ తెలుగులోనూ అదే టైటిల్, తంగలాన్ తెలుగులోనూ అదే టైటిల్, వలీమై తెలుగులోనూ అదే టైటిల్, కంగువ తెలుగులోనూ అదే టైటిల్, రీసెంట్గా వెట్టియాన్ అదే రజనీకాంత్ది తెలుగులో వేటగాడు the Hunter అదే టైటిల్. ఏంటండి ఇది? చక్కగా తెలుగులో రిలీజ్ చేస్తున్నప్పుడు తెలుగు టైటిల్స్ పెడితే ఎంత అందంగా ఉంటుంది. తెలుగు ప్రేక్షకులు కూడా ఇది మన తెలుగు సినిమా అని ఎంత అభిమానంగా చూస్తారు. ఎంత మనం వాళ్ళ సినిమాని ఆదరిస్తున్నంత మాత్రాన, ఎంత మనం వాళ్ళ హీరోలు కూడా మన హీరోల్లాగే భావిస్తున్నంత మాత్రాన అదే తమిళ టైటిల్స్లో తెలుగులో కూడా రిలీజ్ చేయాలా? ఇది ఎంతవరకు న్యాయం సార్? తమిళ ప్రొడ్యూసర్లు, తెలుగు ప్రొడ్యూసర్లు మీరే ఆలోచించండి. దీనికి కారణం ఎవరో ఒక సామాన్య ప్రేక్షకులుగా మాకు తెలియదు, కానీ ఇది తెలుగు సినిమాను అభిమానించే ప్రతి ప్రేక్షకుడి అభ్యర్థన. దయచేసి ఆ తమిళ సినిమాని తెలుగులో రిలీజ్ చేస్తున్నప్పుడు తెలుగు టైటిల్సే పెట్టండి. అంతేగాని వీళ్ళు చూస్తారులే, ఎలాగో మన హీరోలు హీరోయిన్లు మన సినిమాలు వాళ్ళకి అలవాటు అయిపోయాయి కదా అని చెప్పి అదే టైటిల్స్తో రిలీజ్ చేసేసి కేవలం తెలుగు ఇండస్ట్రీని వాళ్ళు ఒక మార్కెట్గా మాత్రమే చూడడం అనేది భావ్యం కాదు సార్. ఎందుకంటే తెలుగు అనేది కేవలం భాష మాత్రమే కాదు, అది మనందరికీ ఒక భావం, ఒక ఆవేదన, ఒక అభిమానం. కాబట్టి ఖచ్చితంగా తమిళ సినిమా అయినా మలయాళం సినిమా అయినా ఏ భాష సినిమా అయినా చక్కటి తెలుగు టైటిల్స్తో తెలుగులోకి రిలీజ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము, అభ్యర్థిస్తున్నాము. ఇది తెలుగు ప్రేక్షకులందరి మాట. ఉంటామండి, నమస్తే.